కాదు, దాని ఇట్లా ఫోల్డింగ్ చేసి అయిపోతుంది కదా, ఎందుకు అంత కష్టపడుతుంది?
ఓకేనా? అదే స్టాప్ పెట్టు అంతే, క్లోజ్ చేయ.
పెద్దగా కదా అది.
కానీ తమలపాకులు లోపలికి వెళ్ళిపోతున్నాయి.
వదిన రావే, వదిన రావే.
ఉండని, ఎట్లా ఉండని గుర్తుంటుంది. సెంటర్లో ఉందా దీక్షిత?
ఇది మొత్తం అయినా పిన్ని కొంచెం తీసేనా?
కరెక్ట్గానే ఉంది కదా?
కొంచెం లక్ష్మీ తీసి
అమ్మవారికి
బాగా వచ్చిందా? ఆపేయకుండా ఇక్కడ స్టాప్ చేయి.
చేసుకుంటా.
ఓకే, అక్కడ స్టాప్ చేయి.
అది
కాదు, ఇప్పుడు ఇంకా అక్క ఇడేమన్నా పెడుతుందా? కొబ్బరికాయ కడగాలి ఫస్ట్.
పువ్వులు పెట్టాలి ఇట్లా.
పువ్వులు ఏమా పువ్వులు ఉన్నాయా?
మాల ఉంది, మాల ఉన్నాయి, నాలుగు పూలు ఉన్నాయి.
కొన్ని పువ్వులు అంటే దీక్ష షార్ట్ ఇంకొస్తాకు పెడదాం, ఇంకోటి వస్తుంది.
నా దగ్గరికి రావాలంటే
ఇది కల్ కొంచెం పైకి తీసుకో, కొంచెం పైకి తీసుకో.
ఇంకోటి ఉందిగా.
అంటే ఇక్కడ దీంట్లో కలిసిపోయింది,
చేసుకొని ఈవినింగ్ వస్తుంది. ఈవినింగ్ అన్నా.
కంఠంకి తాకుతుంది.
తాకాలి కదా మరి అమ్మవారికి.
మొన్న ఆ రోజు మా వదిన వాళ్ళ ఇంట్లో పిన్ని రెండు గంటలు సేపు సద్దరం అయింది.
సరిపోయిందాక? నేను పట్టుకున్నా, నువ్వు పెట్టేసి.
ఇంకా పంతులు వచ్చి అరగంటలో పూజ చేసేసాడు.
ఒక నిమిషం ఆగు.
ఆ.
లాస్ట్ దానికి వేయకు, కొంచెం దానికే జాగ్రత్త.
జారిపోయింది. సెకండ్ దానికన్నా థర్డ్ దానికన్నా పెట్టు.
లేదు, అభిషేకం చేసేసి దాంట్లో
ఆపేసేది.
టేప్ తెప్పు, అది బంద్ చేసి కొంచెం టేప్ తెప్పు. ఏదో సరిగానే ఉంది.
రెడీ.
పడుతుందా? పడుతుంది పడుతుంది.
మా సంధ్యక్క అమ్మవారు రెడీ.
నేను కుంకుమ పెట్టుకోలే. ఏ దీక్షిత్ పెడదాం.
పెట్టండి.
కూర్చోబెట్టినాక కదా అక్కడ ఉన్నంతసేపు కదా ఇక్కడికి వచ్చాక
లంగా ఇట్లా కిందికి, అట్లా ఇంకా కొంచెం కిందికి.
తీసుకురా.
అది రోజుకోసారి మెత్త అరటి పండ్లు ఉంటాయి కదా, వాటిని మొత్తం స్మాష్ చేసేసి నీళ్ళు పోసి పెడతారు ఒక టూ డేస్ కంపోస్ట్ తయారు చేసి దాంట్లో ఇంకా
ఇది ఏడబడుతుంది అక్క? ఈయననా?
ఏమో అక్కకే తెలుసు.
కొన్ని క్వాంటిటీ నీళ్ళు కలిపి దాన్ని ఇట్లా పల్చగా చేసి చెట్లకు
ఐదు అయిపోయినాయి కదా.
పిండి
పోస్తారు. అది దేవుడికి.
ఇలా ఇరవై ఏడు తమలపాకుల దీపం అంట ఇలా రెడీ చేసిర్రు.
పర్లేదు, చదువు చదువు చదువు
అద్దాలు ఉన్నాయా?
చదువు చిన్న అన్నీ స్టార్ట్ చేస్తుంది.
ఇలా రెడీ చేసినాం ఫ్రెండ్స్. బా
చెప్పక్కర్లేదు కదా, చదువుతుంటే చేసుకుంటావు కదా.
మళ్ళీ కూర్చుంటలేదు.
మరి ఋతౌ వర్ష ఋతౌ మాసే శ్రావణ మాస పక్షాది ద్వాదశ ద్వాదశ
ఒక్కసారి వీడియో తీసేసి.
ద్వాదశి.
ద్వాదశి తిథౌ వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమత్య
మా అత్తమ్మ చదువుతుంది మంత్రాలు. హాయ్ బేబీ. అక్క వాళ్ళ పాప కుంకుమ.
ఇవన్నీ కొంచెం పద్ధతిగా ఆడపిల్ల తయారు.
శ్రీ కరిష్యే తదంగత్వేన కలశ కలశ పూజ కరిష్యే అని సంకల్పం చేసుకొని పాత్రల గంధము అద్ది కుంకుమ బొట్టు పెట్టి నీటిలో గంధం పుష్పం అక్షంతలు కుడి చేతితో కలశం పట్టుకొని అది కలశ వచ్చనికి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణానుస్మృతః
ఈరోజు ఆడపిల్లలా తయారైన మా ఆడపిల్ల క్యూట్ బేబీ.
ఇక్కడ స్టాప్ చేసి దేవుడి
కుక్షౌ సాగరాః.
లాస్ట్ టూ రోజు తీసి పెట్టాలి. నీకు పసుపు ఎవరు
వరలక్ష్మికి ఒక వినాయకుని చదివేసి,
అమ్మా వినాయక అష్టోత్తరాలు అవసరం లేదు మా వినాయకుడికి.
అదే అంటున్నా, వినాయకుని చదివేస్తే అయిపోతుంది.
ఖాళీ శుక్లాంబరధరం చదువుకొని తర్వాత అభిషేకం చేసేటప్పుడు అష్టోత్తరాలు చదువు.
శ్రీ వరలక్ష్మి దేవత ఆవాహయామి. సూర్యాయుతాని హస్ సూర్యానితాభరి స్ఫుర రత్న విభూషితం సింహాసనమిదం దేవి సీతయాం సురపూజితే శ్రీ వరలక్ష్మి దేవత రత్న సింహాసనం సమర్పయ.
అది ఒత్తి పైకను కవ్య.
ఏదన్నప్పుడు దాని మీద పడుతుంది.
ఈజీగా యాభై వేలు అవుతుంది.
శుద్ధోదకం పాత్రస్థ గంధ పుష్పాది మిశ్రితం ఆర్ఘ్యం ద్యాస్యామి దేవి గృహణ సురపూజితే శ్రీ వరలక్ష్మి దేవితాయ ఆర్ఘ్యం సమర్పయామి.
అగరబత్తి
సువాసిత జలం రమ్యం సమర్పయామి. నువ్వు కూడా అగరబత్తి పెట్టుకోవాలి. ఏంది?
దారం కట్టు టేప్ పెడతారా?
ఇది నడవని
అదే అదే అది నడిచింది.
రబ్బర్ బ్యాండ్ ఉందా? తీసుకురా తీసుకురా.
పంచామృత స్నానం సమర్పయామి.
ఇది ఇరవై ఏడు తమలపాకుల హారతి అంట.
కేయూర కనకారాది దివ్య హారాను హార
లాస్ట్కి హారతి ఇస్తుందంట మమ్మీ, అందుకే రెడీ చేసాం. బాగుందా?
పైకి.
హారనుపూర మేఖల విభూషణ. ఓం పద్మముఖే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాకాంతాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదానుమత్యై నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదర్యై నమః. ఓం చంద్రప్రియాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాద ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శుభకర్యై నమః. ఓం సత్యవిమలాయ నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తుష్టై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతి పుష్కరిణ్యై నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రీహై నమః. ఓం భాస్కరాయ నమః. అన్నీ ఏమన్నా మర్చిపోయినాయా? అన్నీ తెచ్చిండ్రా?
అక్కడ ఉన్నాయన్నీ తెచ్చినాము.
దీపాలు దీపాలు దీపాలు.
కంకణం చెప్పాలి కదా మమ్మీ. అక్క ఇంకో దీపం కటన్ కిందకి వెళ్తుంది కదా.
ఆడ పెట్టు.
బియ్యం పోస్తావు నువ్వు?
నేను పోయేసిన, వాళ్ళు పోస్తలేరు ముందే.
సోపు కూడానా?
నేను మొన్న ఆషాఢంలోనే పోసిన అమ్మవారికి.
రెండు పెట్టు పర్లేదు, ఇంకోటి ఏదన్నా పెట్టు.
పండు ఉంది చూడు.
సువాసితం పానీయం
దానికి పిన్నికి.
శ్రీ నమః. పానీయం సమర్పయామి. యాగీఫల సమాయుక్తం నాగవల్లి దళయుక్తం కర్పూర చూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యం శ్రీ వరలక్ష్మీ దేవికాయై తాంబూలం సమర్పయామి.
ఒక్కటి
నీరాజనం అమ్మవారికి, తర్వాత మళ్ళీ హారతి ఇస్తాను. నీరాజన సమాన్వితం కర్పూరేణ సమన్వితం తుభ్యం.
హారతి మంగళహారతి మామూలుగా హారతి ఇస్తా.
మామూలు నువ్వు తీసుకో.
అమ్మవారికి వడి బియ్యం.
నువ్వు అక్షంతలు పువ్వు పట్టుకో మధ్య పుష్పం.
అక్క అందులో తమలపాకులు పెట్టవా?
పద్మాసనమే పద్మ
పెట్టలే.
పసుపు పెట్టుకున్నావా?
పెట్టుకుంది పెట్టుకుంది.
పెట్టుకున్నావా అంటే ఆ అంటే అయిపోతుంది, చూపించక్కర్లేదు.
క్లారిటీ.
అమ్మవారికి కాళ్ళు తాకుతాయి ఇట్లా. ఆ, ఇట్లా పట్టుకో, ఏం కాదు. కాళ్ళు పట్టు.
ఆశీర్వదించు కావ్య బాగా. తొలి వాయనం మా కావ్యకి.
హరిప్రియులారా, ఇతరులైన పెక్కువేల జన్మములో ఎంత పుణ్యము చేసితివో అట్లు కాని మీ పాదార విందము దర్శన స్థానంబున అని వరలక్ష్మీదేవి బహు విధములుగా స్తోత్రం చేసెను.
అమ్మవారికి బియ్యం పోస్తున్నారు. మా అక్క వాళ్ళ దాంట్లో ఇది ఆచారం అంట.
ఆ వరలక్ష్మీదేవి ఆ చారుమతిచే స్తోత్రం చేయబడినదై ఆ చారుమతికి పెక్కు వరములు ఒసగి అంతర్ధానమొందెను. చారుమతియు పద్మ చేయించుకుని శ్రావణ పూర్ణిమకు ముందటి
నలుగురమే అయిపోతాం.
మళ్ళా
శుక్రవారము
మళ్ళీ ఒకటి
సత్యనారాయణ అని ఊహించుకొని వారి అదృష్టమున వరలక్ష్మి వ్రతము ప్రాప్తింప స్త్రీలు మనస్సులందు విచారమును
ట్రైన్ డైరెక్ట్ వస్తాయి. పోతే స్టార్ట్ అయినాయి హైదరాబాద్ నుంచి. పాస్పోర్ట్
నేను అంటున్నా కానీ అక్క
దూచి పరిశుద్ధముగా స్నానం చేసి
పాస్పోర్ట్
ఏమో మరి ఒక్కదాన్ని
వింత వింతలైన బట్టములు కట్టి క్రొత్త బియ్యముతోనూ మరియు పూలతోనూ నిండిన పూర్ణ కుంభం నందు వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి చారుమతి మొదలగు వారందరూ భక్తితో పూజలు జరిపి పద్మాసన పద్మకరే సర్వలోకైక అను శ్లోకమును చెప్పి ఆ వరలక్ష్మీదేవికి ఆహ్వానం చేసి మరియు కల్పం నందు చెప్పబడిన ప్రకారము షోడశోపచార పూజలు చేసి కుడిహస్తం నందు తోరణము పట్టుకొని నేతితో చేయబడిన పక్షభోజ్యములు పంచభక్ష చాకల్య లేహము పానీయాది సకల విధ పదార్థములను నివేదన చేసి
ఇంతకుముందు కూడా ఉండే, వీక్లీ వన్స్ వచ్చేస్తుండే. అది గుంటూరులో ఫైవ్ అవర్స్ ఆగుతుంది బ్రేక్ వేసి. ఆగి వేరే వేరే ట్రైన్ వచ్చి దాన్ని అటాచ్ చేసుకుని నెక్స్ట్ ఇది ఇప్పుడు డైరెక్ట్ ఇప్పుడు డైరెక్ట్గా ఉంది. రెండు ట్రైన్లు కాదు, ఇక్కడి నుంచి పోయేది చెన్నై నుంచి వస్తుంది యాక్చువల్లీ. వాళ్ళు మనకి పోయి
ఫస్ట్ అది కానీ
విధానమున తాము నివేదన చేసిన పక్ష భోజ్యములందు సకల పదార్థములతో కూడిన అన్నమును తమ్ము తీరా భుజించిరి.
పోగు ఎట్లనే ఉండదు, మన ఇంజిన్ వెళ్ళిపోతుంది.
తద్వారా వరలక్ష్మి ప్రభావముచే చారుమతి మొదలగు స్త్రీలందరూ వరలక్ష్మీదేవి అనుగ్రహం వలన ముత్యాల మాణిక్యమైన హారములను మెండు నిండా ధరించిరి.
నేను మొన్న ఒకసారి సరిపోతుంది
కాలి అందలను బబులు చెప్పిన సొమ్ముల సమృద్ధులను బట్టి ఎల్లప్పుడూ దానము.
వాళ్ళే దానికి ఇస్తారు వాళ్ళు తీసుకుని కౌంటర్ చేసేస్తారు.
పార్వతి, చారుమతి దేవి వలన విన్న ఈ వరలక్ష్మి వ్రతము ఈ నగరమందున ఈ నగరమందు వారందరూ చెప్పుకొనిరి.
వెయిట్ చూస్తారు అంతే, లేకపోతే నార్మల్ స్కాన్ చేస్తారు ఏమున్నాయి.
ఓ పార్వతి, ఇది నిజమా? ఇది నిజము.
కౌంటర్ నార్మల్ మీరు చెప్పినట్టు ఇస్తారు.
ఈ వ్రతము ఆచరించుట వలన మానవుడు మేలును పడయును.
ఏముంటాయి చూసి వాళ్ళు ముందే చెప్తారు ఏమన్నా ఇప్పుడు గోల్డ్ చైన్లు గ్రీన్ చైన్లు ఉంటే చెప్తారు వాళ్ళు ముందే.
చారుమతి దేవి మూలమున మనము కోరిన కోరికలు ఎల్లబడసిదిని. చారుమతి ఎంత పుణ్యాత్మురాలు, ఎంత మహిమగలది దేవి మీకు సవిస్తరముగా చెప్పితిరి. ఎవరి వ్రతము చేయుచున్నారో లేక నెమ్మదిగా వరుల చేత తిని వినిపించుచున్నారో వారికి వరలక్ష్మీదేవి ప్రభావం వలన సకల కార్యములను సిద్ధించును అని పార్వతీదేవికి చెప్పెను. ఇది భవిష్యత్తు పురాణ పురాణములందు వ్రతము సంపూర్ణము. బియ్యము నా కథ అని ఒకసారి
ఫస్ట్ స్టార్ట్ చేసి కరెక్ట్ టైంకి అయిపోయింది
కదా. మన కలశానికి మామూలుగా జాకెట్ ముక్క పెడితే అన్నీ హారాలు
పట్టుకోవాలా?
ఆ.
ఇది యాక్చువల్గా కానీ సిల్వర్ కలర్, ఇది బ్లాక్ షేడ్.
ఏం పడుతుంది కదా మీ వదిన.
ఓకేనా?
యువరే జై జేలు పాడరే మనసైన
తమ్ముడికి ఇచ్చేయమ్మా, నువ్వు వచ్చేసేయి.
అయిపోయిందా?
మహాలక్ష్మమ్మకు
నలుగురే ఉన్నాం.
వేస్తా వేస్తా.
కళ్యాణ అయిపోయిందా? మనసైన మహాలక్ష్మమ్మకు
ఇక్కడ వేస్తా.
ఎక్కడక?
మందారమాలలే, చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలే, సుగుణాల గాయత్రి జై జేలు పాడరే,
ఇంకా నెయ్యి తింటున్నావా నువ్వు? తింటుంటా కదా ఇంతకు కదా?
ఇక్కడ ఇక్కడ
ఓంకార లలితాదేవికి వడి బియ్యం పొయ్యరే, నగుమోము నారాయణికి. ఇది కింద పెట్ట
అటు పక్కన పెడతావా?
ఇంకేం టెన్షన్ లేదు.
కింద పెట్టద్దు.
ఓకేనా?
ఉంటుంది చిన్న.
ఇప్పుడు ఏం కదిలియదు కదా అక్కడ.
అయిపోయింది, మొకేష్ అక్క.
దండం పెట్టుకున్నాను.
అక్క కనిపించట్లేదు.
అట్లా అప్పటివరకు కాదు, ఎప్పుడైనా వాళ్ళకి భోజనం
వరలక్ష్మి వ్రతం కంప్లీటెడ్.
అది తీసేయమ్మ కట్ట.
కొన్ని వాడికి ఇచ్చి కొంచెం పీస్.
ఫ్రెండ్స్, మా పూజ ఎలా వచ్చిందో చూడండి లాస్ట్.
లోపల ఎవరమ్మా?
లాస్ట్ శుక్రవారం అమ్మవారి పూజ కంప్లీట్.
వాడికి హెయిర్ మంచిగా సాఫ్ట్గా పెరుగుతుంది, వాడికి ఫాస్ట్గా పెరుగుతుంది, నాకు పెరగదు.
ఉన్నారా ఎవరైనా షాప్లో? ఉంటారమ్మా? ఎవరు బావా?
ఇంకా ఉన్నాయి ఫ్రిడ్జ్లా. ఎవరో అబ్బాయి వస్తున్నారు.
ఓకే ఓకే
అయిపోయిందా? చేసి పెట్టేద్దామా? ముందు తీర్థం ఇయ్యనా?
ఫస్ట్ తీర్థం ఇచ్చే, నువ్వు తీసుకో ఫస్ట్ తీర్థం.
దీన్ని కూడా.
అరే అన్న అన్న నీకు ఆశీర్వాదం.